అదొక ఊరు. ఆ ఊర్లో ఒక సంఘం ఉంది. ఇక్కడ పాస్టర్ గారు సేవ చేస్తున్నాడు. ఆ పాస్టర్ గారికి ఒక కొడుకున్నాడు. వారిద్దరికి ఒక మంచి అలవాటు ఉండేది. ప్రతిదినం ఉదయము లేదా ఏదో ఖాళీ సమయంలో బయటికి వెళ్ళి సువార్త కరపత్రికలు ఇచ్చేవాడు. ఒకరోజు వర్షం కొండపోతగా కురుస్తుంది. పాస్టర్ గారి కొడుకు తండ్రి దగ్గరికి వచ్చాడు. నాన్న, బయటికి వెళ్ళి మనం సువార్త కరపత్రికలు ఇస్తామన్నాడు. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు, బయటికి వెళ్తే వర్షం కొండపోతగా కురుస్తుందిగా, మా నరపురుగు కూడా రోడ్ల మీద కనిపించట్లేదు, మనం ఎవరికి వెళ్ళి ఇస్తాము, ఈ రోజుది రేపు రేపు ఇచ్చేస్తాంలే వర్షం ఆగిపోతే అన్నాడు తండ్రి. కుమారుడు అన్నాడు, లేదు ఖచ్చితంగా నేను వెళ్ళాల్సిందే అన్నాడు. తండ్రి అన్నాడు, నువ్వు వెళ్ళేటట్టుంటే వెళ్ళు, కానీ కరపత్రికలు తడవకుండా ఒక ప్లాస్టిక్ పాలిథిన్ కవర్లో భద్రంగా ఉంచుకొని వెళ్ళు అన్నాడు. కుమారుడు పాలిథిన్ కవర్లో కరపత్రికలు ఉంచుకొని అక్కడి నుండి బయలుదేరాడు. వీధిలోనికి వస్తే ఒక్క నరపురుగు లేదు, వాసనే లేదు. వర్షం జోరుగా కురుస్తుంది, కాలువలు ఏర్లై పారుతున్నాయి. ఏం చేయాలో తోచలేదు. మా నాన్న మాట ఏంటంటే బాగుండేది అనిపించింది. అక్కడ రోడ్డు దగ్గర ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటికి ముందు షేడ్ ఉంది. అక్కడికి వెళ్ళి నిలబడ్డాడు. వర్షం ఆగిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వెళదాంలే అని అనుకున్నాడు. అప్పుడు ఏం జరిగిందో తెలియదు. ఆ ఇంట్లో ఉన్న ఒక వృద్ధురాలు తలుపు తీసి బయటకు వచ్చింది. యవనస్తుడు తడిసి ముద్దయిపోయాడు. తన చేతిలో కరపత్రికలు ఉన్నాయి పాలిథిన్ బా కవర్లో. ఆ యవనస్తుని ఉద్దేశించి ఆ వృద్ధురాలంది, బాబు ఎవరు నీవు? ఆ పిల్లడు మారబలకుండా కరపత్రిక ఆమె చేతిలో పెట్టేసి అక్కడి నుండి పరుగులు తీశాడు. బాబు ఎవరయ్యా? మాట్లాడలేదు, పరిగెత్తి వెళుతున్నాడు. ఇంకేం చేయలే తోచలేదు. కరపత్రిక తీసుకునింది, ఇంటికి గడే పెట్టింది, లోపలికి వెళ్ళింది ఇంట్లోకి. ఆ కరపత్రిక ఏంటి ఇది అని చదవడం ఆరంభించింది. దాంట్లో యేసు ప్రభుని గురించి సువార్త రాయబడింది. యేసు ప్రభు లోకరక్షకుడు, యేసు ప్రభు పాపుల స్నేహితుడు, యేసు ప్రభు పాపుల కొరకై శిలువ మీద రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, వృద్ధులైనా ప్రేమిస్తున్నాడు, వృద్ధురాలువైనా ప్రేమిస్తున్నాడు, చదువున్నా ప్రేమిస్తున్నాడు, చదువు లేకపోయినా ప్రేమిస్తున్నాడు, పెళ్ళైనా ప్రేమిస్తున్నాడు, పెళ్లి కాకపోయినా ప్రేమిస్తున్నాడు, పిల్లలు ప్రేమిస్తున్నాడు, పెద్దల్ని ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నన్ను యేసు ప్రభు ప్రేమిస్తాడా? యేసు ప్రభు అయితే నాకు కావాలి, ఆ ప్రేమ నాకు కావాలి, ఆ సిలువ నాకు కావాలి. వెంటనే మోకరించింది, తన పాపాలు ఒప్పుకునింది, జీవితం మార్చబడింది, గొప్ప సంతోషం సమాధానం వచ్చింది. ఇలాంటి చెప్పన శక్యమును మహిమాయుక్తమైన సంతోషం నా హృదయంలో కలిగింది. ఆ సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. ఆ సంతోష సముద్రములో ఈదుతుండగా ఆదివారం రానే వచ్చింది. ఎక్కడికి వెళ్ళాలి ఈరోజు ఆరాధనకు అనుకునింది. తన చేతుల్లో ఉన్న కరపత్రిక ఒకసారిగా చూసింది. కింద అడ్రస్ రాశారు. ఏమని రాశారు? పిస్కా ప్రార్థనా మందిరం, వట్టి చెరుకూరు, అంటే గుంటూరు జిల్లా.
ఆమె అనుకుంది, ఇక్కడేనా, మాకు దగ్గరే ఉంది. సరే మందిరానికి బయలుదేరి వచ్చింది. ఆదివారం ఉదయం నుండి మధ్యాహ్నం దాకా ఆరాధన కార్యక్రమం అయిపోయింది. ఆరాధన కార్యక్రమం అయిపోయే సమయంలో సేవకుడు, అక్కడున్న సేవకుడు ఒక మాట చెప్పడం ఆనవాయితీ. ఏంటిది? ఈ ఆదివారం ఎవరైనా కొత్తగా వచ్చింటే దయచేసి ఇక్కడ టేబుల్ దగ్గరికి రండి, వారు మీ పేరేంటి, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఇక్కడికి ఎలాగొచ్చారు, ఎవరు తీసుకొని వచ్చినారు, దేని కొరకైనా ప్రార్థన చేయాల్సింటే ఆ ప్రార్థన ఆశించి చెప్పి వెళ్ళొచ్చు. అన్ని ఐదు నిమిషాల్లో ఉపోద్ఘాతం పరిచయం చేసుకోవాలి. మనుషులు అనుకున్నారు ప్రజలు, ఈయన ముందే ఆలస్యంగా ముగిస్తాడు అంటే నేను, వేరే వాళ్ళు కాదు. మళ్ళీ దానికి తోడు ఈ కార్యక్రమం పెట్టినాడు. ఏం కార్యక్రమం? పరిచయం అంట. ఎవరు కొత్త వాళ్ళు వస్తారు, ఈయన వస్తే వచ్చిన వాళ్ళు కూడా వెళ్తా ఉంటే కొత్త వాళ్ళు వస్తారని ఆయన భ్రమలో ఉన్నాడు. ఎవళ్ళు వస్తుండారు విచిత్రం కాకపోతే అందులో పట్టించారు కూరలు అనుకున్నారు. అలాగ అనుకుంటామంటే వెనక కుర్చీలో కూర్చున్న ఒక ముసలి వృద్ధురాలు చేతి కర్ర పెట్టుకుని అలాగ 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 అలా కుంటుతూ ఈ స్టేజ్ దగ్గరికి వచ్చింది. అందరూ అమ్మాయి సహా వస్తే మా మందిరానికి ఇట్లాంటి వాళ్ళే రావాలా, ఇంకెవరు వస్తారు మిగతా. సరే వాళ్ళు ఒకళ్ళు వచ్చినారులే, ఆయన ఏదో అవకాశం ఇచ్చినాడులే. ఇప్పుడు ఆ వృద్ధురాలు మైకి తీసుకొని చెప్పడం ఆరంభించింది. నా పేరు పలానా, రోజులు గడిచిపోతున్నాయి, నాకు అందం ఉంది, పెళ్ళయింది, ఆస్తుంది, కొంతకాలం తర్వాత భర్త చనిపోయాడు, నాకు పిల్లలు కాలేదు, రోజులు గడిచిపోతున్నాయి, ఎందుకో నిరుత్సాహం వచ్చింది, జీవితంలో ఎందుకు బ్రతకాలనుకున్నాను, ఓడిపోయాను అనుకున్నాను, చనిపోతే బాగుండు అనుకున్నాను, ఇక నేను భూమి మీద బ్రతికేం లాభం అనుకున్నాను. అదొక దినము, వర్షం కుండపోతగా బయట కురిసిపోతుంది. ఈ దినం నేను ఆత్మహత్య చేసుకోవటానికి సరైన దినమని అనుకున్నాను. ఇంటి తలుపులు వేశాను, కిటికీలు మూసాను, కుర్చీ మీద కూర్చున్నాను. నా ఎదుట బల్ల ఉంచుకున్నాను, టేబుల్ ఉంచుకున్నాను. ఆ టేబుల్ మీద ఆత్మహత్య చేసుకోవటానికి అవసరమైన సామాగ్రి పెట్టుకున్నాను. ఏం పెట్టుకున్నారు నేను చెప్పను. దీని మీద మనుషులు దృష్టి ఉంచరు కానీ దాని మీద దృష్టి ఉంచుతారు. సో ఇప్పుడు జరిగింది ఏంటంటే, అలాగే నేను ఆత్మహత్య చేసుకోవటానికి రెడీ అవుతుండగా ఎందుకో నాకు ఒక తలంపు కలిగింది. బయట జోరుగా కుండపోతగా వర్షం కురుస్తుంది కదా, ఒక్కసారి బయటికి వెళ్ళి ఎవరైనా ఉన్నారా లేదా చూసేస్తాం అనుకున్నాను. ఇలాగ తలుపు తీసుకున్నా. బయట ఒక యవనస్తుడు వర్షంలో తడిసి ముద్దయి బొమ్మలా నిలబడ్డాడు. ఏమన్నా నువ్వెవరయ్యా అని పలకరించాను. జవాబు లేదు. నా చేతిలో కరపత్రిక ఉంచినాడు. అక్కడి నుండి పరుగులు తీశాడు. ఆ కరపత్రిక తీసుకున్నాను, ఇంటి తలుపులు వేశాను, లోపలికి వెళ్ళాను. నేను ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధంగా ఉన్న బల్ల దగ్గర నిలబడ్డాను. చేసుకోక మునుపు ఈ కరపత్రిక చదివితే బాగుంటుంది కదా అనుకున్నా. మనసులో ఇంకొక తలంపు వచ్చింది, ఏం చదువుతావులే, చదివి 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 వయసే గడిచిపోయింది, ఇంకా ఆత్మహత్య చేసుకో అని ఇంకో తలంపు వచ్చింది. ఈ సంఘర్షణలో సరే ఎలాగో చనిపోతున్నాను కదా, చదివి చనిపోదాం అనుకున్నాను. చదవడం ఆరంభించిన. దేవుడంట, ప్రేమామయుడంట, నా కొరకు చనిపోయాడంట, సమాధి చేయబడ్డాడంట, తిరిగి లేచాడంట, నన్ను ప్రేమిస్తున్నాడంట, ఆయనకి నేను కావాలి.
నన్ను ప్రేమించేవారు ఉన్నారా? నేను విధవరాలనే, వృద్ధురాలనే, ఎవరికి పట్టింపు లేని రాలనే, నన్ను ప్రేమించేవారు ఉన్నారా? ఆ యేసు నాకు కావాలనుకున్నాను. అక్కడే మోకరించినాను. ఆ యేసు నా సొంత రక్షకుడిగా అంగీకరించిన. నా జీవితం మార్చబడింది. ఇప్పుడు ఏం చేశానంటే, ఏ సామాగ్రి అయితే ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధంగా ఉంచుకున్నానో బల్ల మీద, ఆ సామాగ్రి అంతటిని ఒక మూట కట్టాను. ఆ మూట బయటికి తీసుకొని వచ్చినాను. అప్పటికే వర్షం ఆగిపోయింది. మా ఇంటి ముందు కాలువలు నీళ్లతో పొల్లి పారుతున్నాయి. ఆ మూట తీసుకుని వచ్చి కాలువలో వేసి, ఆ కుండపోతగా వర్షం కురిసిన దినాన నేను ఆత్మహత్య చేసుకొనకుండా యేసుక్రీస్తు యొక్క ప్రేమను అంగీకరించడానికి దేవుడు నా కొరకు ఒక యవనస్తుని పంపించినాడు. ఆ యవనస్తుని బట్టి దేవునికి స్తోత్రములు. నా కొరకు ప్రార్థించు. ఈ మాట చెప్పి ఆమె స్టేజ్ దిగుతూ ఉంటే ప్రజలందరి గుండెలు కరిగిపోయాయి. ఎవరా యవనస్తుడు, ఎవరా యవనస్తుడు, ఎవరా యవనస్తుడు? అప్పుడు పాస్టర్ గారు లేచి మైక్ పట్టుకుని ఇలాగ చెప్పాడు, నేను మీ మధ్యలో సేవ చేయటం యోగ్యుని కాదు కనుక రాజీనామా చేస్తాను. మీటింగ్ అయిపోయింది, అందరు సేవకుని చుట్టుకున్నారు. ఎందుకు రాజీనామా బ్రదర్, ఎందుకు రాజీనామా? అనేకులు ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధంగా ఉండగా నేను నిర్లిప్తంగా వారిని గురించి పట్టించుకోలేదు. ఆ దినాన ఆ వృద్ధురాలు ఆత్మహత్య చేసుకుని ఉంటే ఆ రక్తము నా చేతుల్లో ఉంది. ఆ దినాన ఆ వృద్ధురాలకు సువార్త తీసుకుని వెళ్ళిన యవనస్తుడు ఎవరో కాదు, నా కుమారుడు. కనుక నా కుమారుడు మీ మధ్యలో సేవ చేయటానికి యోగ్యుడు, నేను కాదు, నేను కాదు, నేను కాదు. రోజులు మన జీవితంలో గడుస్తుండగా, ఇలాంటి పరిస్థితుల మధ్య అనేకులు వెళుతుండగా మనం ఎలాగ వీటికి స్పందిస్తున్నాం? ఈ సిలువ యేసు ప్రభు యొక్క వర్తమానాన్ని మనకు తెలియచేస్తుందన్న సంగతి మనం మర్చిపోకూడదు. The grace of the cross, సిలువ కృప. రెండవది the gospel of the cross, సిలువ సువార్త. అందుకే అపోస్తలుడైన పౌలు అన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సిలువెందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును. ఈ రక్షకుడైన యేసు ప్రభు నీకొద్దా? ఈ సిలువ నీకొద్దా? ఈ పాపుల రక్షకుడు నీకొద్దా? యేసు ప్రభు రక్తము నీకొద్దా?
మరేమనుకోకపోతే నేను ఒక కథ చెప్తా. అదొక ఊర్లో ఒక ఆయన కోమటి ఒక పెద్ద అంగడి పెట్టాడు. ఆయన కొడుకు కొడుకులు కూతుర్లు ఉన్నారు. అంగడి చాలా బాగా జరిగింది. అంగడి అంటే దుకాణం, కొట్టు మీ భాషలో చెప్పాలంటే. సరే, కొట్టు పెట్టాడు, చాలా బాగా జరుగుతుంది, బాగా వ్యాపారం వృద్ధి చెందింది. కొంతకాలం అయింది, ఆయనకు అనారోగ్యం వచ్చింది. సరే, ఆయన ఇంకా బ్రతుకుతాడో చనిపోతాడో అన్నట్లుగా ఉంది. ఆయన పడ మంచం మీద పెట్టేశారు. బహుశా అది ఆఖరి దినాలేమో అని అనుకుంటున్నారు. కొడుకు కూతుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు అంతా మంచం చుట్టూ చేరారు. ఆయన అంతదా కళ్ళ మూసుకున్నాడు. అది పగలపూట ఒక్కసారి అలా కళ్ళ తెరిచాడు. పెద్దోడున్నాడు రా నాయనా, ఇక్కడే ఉన్నాను నాయనా. చిన్నోడున్నారా, ఇక్కడే ఉన్నాను నాయన. చిట్టోడున్నారా, ఇక్కడే ఉన్నాను నాయన. చంటోడున్నారా, నీ కాళ్ళ దగ్గరే ఉన్నాను నాన్న. సరే, నలుగురు కొడుకులు అయిపోయారుగా. ఇప్పుడు కూతుర్లు, చిన్నారందిరా ఇక్కడే ఉంది నాన్న, చిట్టారందిరా ఇక్కడే. అందరి కొడుకుల పేర్లు చెప్పాడు, కూతుర్ల పేర్లు చెప్పాడు, అందరి పేర్లు చెప్పాడు. ఇలాగుంటే అందరు ఇక్కడే ఉన్నారా? ఆ ఇక్కడే ఉన్నావు నాయన, ఇక్కడే ఉన్నావు. కొడుకులు కూతుర్లు మనవలు మనవరాళ్ళు ఎంతో ఆశతో పాపం చనిపోతాడేమో, అందరు దగ్గర పెట్టుకొని చనిపోతే బాగుంటుందేమో, మా నాన్నకి ఎంత మంచి ఆశ ఉందో చూడు, చనిపోయేటప్పుడైనా ఇంత మంచి ఆశ వచ్చింది అని చాలా సంతోషంగా మా నాన్న అంద మా కళ్ళందరూ ఎదుటికే బహుశా చనిపోతున్నాడేమో, అందరు చనిపోయేటప్పుడు దగ్గరే ఉన్నాం, కొంతమంది అయితే చనిపోయేటప్పుడు ఎవరు లేకుండా చనిపోతుంటారు, మా నాన్నకి ఎంత మంచి మరణం వస్తుందని ఆలోచిస్తున్నారు. ఏమై అంత గట్టిగా అరుస్తున్నావు? అందరు ఇక్కడే పండారు కదరా, కొట్లో ఎవడన్నా ఉన్నాడా లేదా? చచ్చిపోయేటప్పుడు కూడా కొట్టుల గురించి ఆలోచిస్తాడు. ఎంత దుర్మార్గుడు. ఆయన సంతోషపడాలి కానీ కొట్టు మూసేసి నేను చనిపోయేటప్పుడు నా దగ్గరకు వచ్చినారా, నేను చనిపోయేదాకా కొట్టు తెరొద్దని రా అని చెప్పాలి. కానీ అందరు ఇక్కడే చచ్చినారు కదరా, కొట్టులో ఎవడన్నా చచ్చినాడా లేదా? ఆయన బహుశా పర్మిషన్ ఇస్తే పాతాళానికి కూడా అంగడి తీసుకు కొట్ట తీసుకెళ్తాడు అనుకుంటా. చెప్పవేంటక్క, రెండో ఒకటే అంటావా అనవా? మరి నీకు చదువు రాదు కదా, ఎట్లా గుర్తుపట్టినావు చెప్పు? ఐదు రూపాయల నోటు పెట్టా, ఐదు వందల రూపాయల నోటు రెండు నీ చేతికి ఇచ్చినా. నాకు చదువు రాదు నాయనా, ఈ రెండిట్లో ఏది పెద్దదో ఏది చిన్నదో నువ్వే చెప్పంటావా? అంటావా అనవా? అట్లానే వాళ్ళు ఇక్కడ ఎందుకుంటారు? ముఖ్యంగా గుంటూరు జిల్లా వాళ్ళు అంటారా? ఎవరైనా పొరపాటున అనొచ్చు చీకట్లో. డబ్బులు అంటే మీకు కలలో కూడా మీరు లెక్కిస్తుంటారు, ఇది ఐదు వందల నోట వెయ్యి నోట.
కదండి. మరి నీకు చదువు రాదే, దాంట్లో కాగితం మీద రాసిండేది నువ్వు చూడవే, కానీ చెప్పేస్తే దాన్ని బట్టి బహుశా మీరు అనొచ్చు ఇది చిన్నగా ఉంటది, ఇది పెద్దగా ఉంటది అని. అలా కాకుండా రెండు ఒకే సైజులో ఉండేది తెచ్చినాం అనుకో, మనకు లేదు. అమెరికా డాలర్స్ అయితే అన్ని ఒకే సైజులో ఉంటాయి. రూపాయి డాలర్ ఎంత ఉంటుందో వంద డాలర్లు కూడా అంతే సైజులో ఉంటది, అదే రంగులో ఉంటది. వాళ్ళు ఎందుకు అదే సైజులో పెట్టారంటే వాళ్ళకి చదువు వస్తుంది కనుక అదే సైజులో పెట్టారు. మన ఎందుకు సైజులు మార్చారు? రూపాయి నోటు చిన్నది, రెండు రూపాయల నోటు కొద్దిగా పెద్దది, ఐదు రూపాయలు ఇంకొద్దిగా పెద్దది, పది రూపాయలు ఇంకొద్దిగా పెద్దది, ఇరవై ఇంకొద్దిగా పెద్దది, యాభై ఇంకొద్దిగా పెద్దది, వంద ఇంకొద్దిగా పెద్దది, ఐదు వందలు ఇంకొద్దిగా పెద్దది, నూరు రూపాయలు పెద్ద నోటు. ఎందుకంటే మనకు చదువు రాదని అట్లా పెట్టారు. అయినా వారు చాలా తప్పు పని చేశారని ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరికి చదువు రాదని నోట్లు లెక్క పెట్టుకోవటానికి. మరి వాళ్ళు విచిత్రంగా చెప్తుంటే డబ్బంటే ఎవరికి చేదండి? లోకంలో జీవించినంత కాలం దేని కొరకు? డబ్బే, డబ్బే, డబ్బే. డబ్బంటే ఎవరికి చేదు? దాంట్లోనే ఉండి, దాంట్లోనే కొనసాగి, దాంట్లోనే వెళ్ళే ఎంత ఘోరమైన విధానంలో మనుష్యుడు జీవిస్తున్నాడు. ఓ మనుష్యుడా, నువ్వు సంపాదించిన పేరు, సంపాదించిన డబ్బు, సంపాదించిన ఆస్తి, సంపాదించింది ఏది నువ్వు వెళ్ళే రోజు నీతో పాటు రాదు. అయితే సిలువను గుర్చిన వర్తమానం ద్వారా ఎంతమందినైతే నువ్వు ప్రభులోనికి తీసుకుని వచ్చినావో వారు నీకు అతిశయ కిరీటం, ఆనంద కిరీటముగా దేవుని సన్నిధిలో కనిపిస్తున్నారు. రక్షించబడి చాలా కాలం అయింది, ఐదేళ్ళు అయింది, పదేళ్ళు అయింది, పదిహేను ఏళ్ళు అయింది, ఇరవై ఏళ్ళు అయింది. బహుశా ఎప్పుడైనా యేసు ప్రభుని గురించి తెలుగు చెప్పినట్లు గుర్తుందా? కొంతమంది మరణ పడకల మీద ఉన్నారేమో, యేసు ప్రభుని గురించి నాకెవరు చెప్తారని ఎదురు చూస్తున్నారేమో. కొంతమంది రోగాలతో బాధపడుతున్నారేమో. కొంతమంది జీవితం మీద విరక్తి చెంది చనిపోదాం, ఆత్మహత్య చేసుకుందాం అని సిద్ధంగా ఉన్నారేమో. వారందరి రక్తము మన చేతుల మీద లేదా? రక్తసిక్తమైన చేతులు పెట్టుకుని అన్నం తినటానికి ఎన్ని గుండెలు నీకు? రక్తసిక్తమైన పాదాలు పెట్టుకుని ఆ ఈ లోకములో సంచరించడానికి ఎంత ధైర్యం నీకు? వారందరి రక్తానికి నీవు జవాబుదారి కాదా? ఇంతవరకు జీవితంలో ఎంతో పాడైపోయాను, నన్ను ఎవరు బాగు చేయలేరు నువ్వు తప్ప, నన్ను ఎవరు కట్టలేరు నువ్వు తప్ప, నన్ను ఎవరు స్వీకరించలేరు నువ్వు తప్ప, నన్ను ఎవరు ప్రేమించలేరు నువ్వు తప్ప, నన్ను ఎవరు అంగీకరించలేరు నువ్వు తప్ప. ఈ రాత్రి నువ్వు కావాలి. మోకరించండి, ప్రార్థిస్తాను.